Hi, hello, welcome to RAMdom Thoughts. ఇవాళ పోతన భాగవతంలోని ఓ ముఖ్యమైన పద్యం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది స్వయంగా శ్రీరాముడే వచ్చి రాశారని నమ్ముతారు. భాగవతం రాసే క్రమంలో గజేంద్ర మోక్షం ఘట్టం వద్ద పోతన ఎలాంటి పదాలు రాయాలి, ఎట్లా పద్యం ఎలా పూరించాలి అనేది అర్థం కాక ఆగిపోయారంట. అంటే రైటర్స్ బ్లాక్ అంటారు కదా, ఆ విధమైన పరిస్థితి వచ్చిందంట. అలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక కాసేపు అట్లా నది దగ్గర పక్కన ఉన్న నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి వద్దామని చెప్పేసి ఇంట్లో తన కూతురికి చెప్పి వెళ్ళిపోయాడంట. కొద్దిసేపటి తర్వాత పోతన వచ్చేసి నాకు పద్యం తట్టిందని చెప్పి రాసి వెళ్ళిపోయారంట. అయితే ఆ తర్వాత మరోసారి పోతన ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చినప్పుడు నాకు ఇప్పుడు పద్యం తట్టిందమ్మా రాస్తానని కూతురికి చెప్తే, అదేంటి నాన్నగారు ఇందాకే వచ్చి రాసేసారు కదా అని అంటే, ఎవరు వచ్చారు, నేను రాలేదని చెప్పారంట. అప్పుడు తెలుస్తుంది అంటే ఆయన తను నమ్ముకున్న శ్రీరాముడే వచ్చి ఆ పద్యాలను పూరించి వెళ్ళిపోయాడని చెప్పేసి. గజేంద్ర మోక్ష ఘట్టంలో రాముడు పూరించాడు అనుకుంటున్న ఆ పద్యాల్లో ఫస్ట్ పద్యం ఏంటంటే, ఇది అందరికీ చాలా ఎక్కువగా తెలిసిన పద్యం ఇది. అలవైకుంఠపురంబులో నగరిలో నామూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసన్నుడు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని గుయ్యాలించి సంరంభియై. ఈ పద్యానికి ప్రతిపదార్థము అంటే ఒక్కొక్క పదానికి అర్థం ఏంటనేది తెలుసుకుందాము. మొదటి లైను అలవైకుంఠపురంబులో నగరిలో. అలా అంటే అక్కడ, వైకుంఠపురంలో నగరిలో అంటే నగరి అంటే అక్కడ రాజ సముదాయం, రాజభవనాల సముదాయం అనుకోవచ్చు. నామూల సౌధంబు దాపల, ఆ మూల అంటే అక్కడ ముఖ్యమైన సౌధము అంటే మేడ, ఒక భవంతిలో, దాపల, దాపల అంటే దగ్గర అని. మందార వనాంతరామృత సర ప్రాంతేందు కాంతోపలోత్పల అన్నారు. ఇక్కడ ఏంటంటే మందార వనాంతము అంటే వనాంతరామృత, మందారం అనే వనము లోపల ఉన్న అమృత సరస్సు, అమృత సర ప్రాంతేందు అంటే అమృత సరస్సు ఉన్న చోట, ఇందుకాంతోపలోత్పల అంటే ఇందుకాంత అంటే చంద్రకాంతితో వెలిగిపోతున్న, ఉత్పల, ఉత్పలం అంటే కలువలు, కాంతోపలోత్పల అంటే ఆ చంద్రకాంతితోని వెలిగిపోతున్న ఒక శిల మీద, ఉత్పల పర్యంకము అంటే ఉత్పలము అంటే కలువలు అని, కలువల పర్యంకము అంటే శయ్య, మంచం అంటే కలువలతో కూడిన శయ్య మంచం, కలువలతో వేసిన మంచం మీద రమా వినోదియగు అంటే రమ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవితో ఉన్న శ్రీ విష్ణువు అని అక్కడ అర్థం. రమా వినోదియగు అంటే లక్ష్మీదేవితో సరదాగా గడుపుతున్న సమయంలో యగు నాపన్న ప్రసన్నుండు అన్నారు. అంటే అక్కడ ఆపదలో ఉన్న వాళ్ళని ప్రసన్నం చేసేవాడు అంటే వాళ్ళకి సాయం చేసేవాడు దేవుడు అని. విహ్వల నాగేంద్రం అంటే భయంతో వణికిపోతున్న నాగేంద్రం అంటే అక్కడ గజేంద్రుడు అని అర్థం. ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అంటే నన్ను రక్షించు రక్షించు అని పాహి పాహి అన గుయ్యాలించు సంరంభి అయి అన్నాడు. గుయ్యాలించి అంటే ఆ కుయ్యాలించు అంటే ఆయన విని, అంటే ఆయన మొర కుయ్యాలించి అంటే మొర విని అని, కుయ్యము అంటే అక్కడ మొర అని అర్థం వస్తుంది, ఆలించి అంటే వినడం అనమాట. సో కుయ్యాలించి సంరంభి అయి, పాహి పాహి అను కుయ్యాలించి సంరంభి అయి, అది విన్న వెంటనే సంరంభి అయి అంటే చాలా వేగంగా అక్కడి నుంచి బయలుదేరాడు అని అర్థం అనమాట. దీని తర్వాత సిరికించెప్పుడు అనే పద్యం కూడా వస్తుంది, అంటే దీనికి కంటిన్యూషన్ అనమాట. సో ముందు మాత్రం ఇది మాత్రం అంటే ఈ పద్యాన్ని మాత్రం పూరించింది శ్రీరాముడే. ఆ తర్వాత కూడా ఈ గజేంద్ర మోక్షానికి సంబంధించిన కొన్ని పద్యాలు ఆయనే పూరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన విష్ణుమాయ అంటాం కదా, అలా ఒక మాయ జరిగిందని చెప్తుంటారు. ఇవాళ sri rama navami సందర్భంగా ఈ పద్యం గురించి చెప్పుకోవడం జరిగింది. ఇలాంటి ఎన్నో గొప్ప పద్యాల గురించి, ఇంకో మరికొన్ని తెలుగు సాహిత్యానికి సంబంధించిన మరికొన్ని విశేషాల గురించి ముందు ముందు వీడియోలో మాట్లాడుకుందాం. అప్పటి వరకు నా YouTube channel content చూడండి, నచ్చితే షేర్ చేయండి and subscribe to RAMdom Thoughts. Thank you.